నాలుగు వేసారు.
4 బోర్లు ఎక్కడెక్కడ వేసారు? ఇతను ఏం చేశాడు, ఒక ఆ మూలకు అక్కడ చివర్లో ఉన్న ఒక బోర్ వేసాడు, మొత్తం నల్లబండ రాగానే తీసేసిండు. మళ్ళీ రెండో సెకండ్ అక్కడికి వచ్చేసాడు, అదే నల్లగా వచ్చింది. ఆ నుంచి ఏం చేసిండు, ఇక్కడ థర్డ్ పాయింట్ దగ్గర పోయినా ఇటు సైడ్ థర్డ్ ఇది బండి వచ్చింది.
బండ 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 వచ్చింది. రెండు రాట్ల మీద
లాస్ట్ ఏం చేసిండంటే అక్కడ బోర్ వేసాడు, కానీ ఆడ నీళ్ళు వచ్చినాయి. ఈ మూడింటికి ఈయన విరక్తి చెంది ఈయనకున్న 2 ఎకరాల భూమికి ఈ నీళ్లు సరిపోవని చేసి నీళ్ళ దారి వచ్చే టైంకే ఈయన తీసేసి ఇప్పుడు అక్కడ మెటీరియల్ చూస్తే పింక్ గ్రానైట్ ఉంది, ఆర్థోక్లెస్ ఎక్కువ ఉంది, నీళ్లు కూడా చాలా పైకి ఉన్నాయి, కేసింగ్ లేదు.
క్లోజ్ చేసిండు.
ఒకవేళ కేసింగ్ వేసుకుంటే చాలా బాగుండు. ఇప్పుడు ఆయనకు అడ్వైజ్ చేస్తున్నా, కేసింగ్ వేసుకోండి అంటే మళ్ళీ వేసుకుంటా అంటున్నా. అవునా? ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి, ఆ మూడిట్లు ఉన్నాయి నీళ్ళు ఇలా ఇందులో కనపడుతున్నాయి మంచిగా వాటర్ సోర్స్ మంచిగా.
అలా లేవు, ఇలా ఉన్నాయి.
ఎంత వచ్చింది వాటర్?
ఇటా పోవాలరా
అన్నారు.
ఇంచున్నర.
అంటే
ఈ కాలంలో ఇంచున్నర అంటే ఎంత బ్రహ్మాండమైన వాటర్ అనుకున్న ఇంచున్నర. అసలు భూగర్భ జలాలు లేవు, కాలం లేదు, వర్షాలు కూడా ఇంత మబ్బులు పట్టింది చూడండి మొత్తం.
అదే కరెక్ట్
కానీ ఒక్క చునికైతే పడతలేదు, మబ్బులు అయితే పడుతున్నాయి. ఇప్పుడు వర్షం వస్తున్నట్టు అనిపిస్తుంది కానీ వర్షాలు వస్తలేవు. అలాంటి టైంలో భూగర్భ జలాలు తగ్గినాయి. రేపు ఒకవేళ బాగా వర్షాలు పడి, ఇంకా జూలై ఉంది, ఆగస్టు సెప్టెంబర్లో బాగా వర్షాలు పడితే ఆ గ్రౌండ్ వాటర్ పెరిగి ఇంచున్నర వాటర్ నీకు 2 ఇంచులు వస్తుంది, 2 ఇంచులు వస్తుంది.
2 ఇంచులు వస్తాయి.
అది చిన్న ఇది రైతుకు అవగాహన లేక తీసేసాడు. ఇప్పుడు నేను అక్కడ చూసేసరికి ఈ విషయం అతనే చెప్తున్నాను. సో మీరు ఇలా మనం ఒక 3 పాయింట్లు ఐడెంటిఫై చేసాం. ఒక ఆ పాయింట్లన్నీ సర్వే చేసిన తర్వాత ఏ రకమైన రిజల్ట్ వస్తుంది, ఒకవేళ ఎలాంటి రిజల్ట్ లేకపోయినా కానీ ఆ పాయింట్లో నీకు 99% ఉన్నది, అది ఉన్నది.
ఉన్నది.
అది దాన్ని మనం చేసే మిస్టేక్ చేయొద్దు.
అదే అది ఎన్ని ఫీట్లు వేసినావు?
అది
ఎన్ని?
90
90 ఫీట్లు వేసాం, 90 ఫీట్లకే ఇక నీళ్ళు ఇంచున్నర వాటర్ వచ్చి
90 వచ్చినాయి.
60 మీదనే పడ్డాయి కొద్ది కొద్దిగా.
అది
సర్లే.
కొద్ది కొద్దిగా ఇక అదే నీళ్ళు అవుతుంది.
ఆ మిస్టేక్ మరోసారి చేయకు.
రైతు గ్రౌండ్ వాటర్ లేదు కాబట్టి అంటుండు. అయితే మనకు కూడా తెలిసేది, ఆయన చెప్పకపోతే మనకు కూడా తెలిసేది.
మీకు అవగాహన ఉంటుంది కదా ఈ లోకల్ మెథడ్ అది.
ఊరికి పోవాలి నేను.